యా, నేను doctor N Upendra Kumar, senior consultant urologist, Care Hospitals, Nampally అండి. ఇవాళ మనము క్రానిక్ kidney failure గురించి తెలుసుకుందామండి. క్రానిక్ kidney failure అని ఎప్పుడు అంటామంటే, కిడ్నీస్ కానీ ఒక 6 నెలలు దాటి 3 months or 6 months కానీ మనకు kidney స్లోగా ఫెయిల్ అయినప్పుడు దాన్ని క్రానిక్ kidney failure అని అంటాం. జనరల్గా దీనిలో అక్యూట్ kidney failure అని ఒక కండిషన్ ఉంది. అదేంటంటే మనకు ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ వచ్చి, లైక్ సడన్ డయేరియా వచ్చినప్పుడు, వామిటింగ్స్ అయిపోయినప్పుడు, సో మనం డీహైడ్రేట్ అయినప్పుడు కిడ్నీస్ అనేవి జస్ట్ జనరల్గా షాక్లోకి వెళ్తాయి. కానీ ఈ షాక్లోకి వెళ్ళినవి జనరల్గా రికవర్ అయిపోతాయి. ఎప్పుడైతే మనం మళ్ళీ ఫ్లూయిడ్స్ అవి ఇచ్చేసి ఇమీడియట్గా కానీ మనం ట్రీట్మెంట్ ఇస్తే ఇట్లాంటి అక్యూట్ కిడ్నీ ఫెయిల్యూర్స్ అన్నీ కూడా మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాయి. కానీ క్రానిక్ kidney failure ఏంటంటే ఇది గ్రాడ్యువల్గా ప్రోగ్రెస్ అవుతుందండి. అంటే మనం ఏం చేసినా కూడా kidney అనేది గ్రాడ్యువల్గా ప్రోగ్రెస్ అయ్యి డ్యామేజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ఏంటంటే మనకు దీనికి గల కారణాలు తెలుసుకుందాం, దానివల్ల ఎలా వస్తుందో చూద్దాం. కామన్గా మనకు ఈ క్రానిక్ kidney failure గల కారణాలు ఏంటంటే మొట్టమొదటి మనకు డయాబెటీస్ అండి. మనం షుగర్ ఎవరికైతే ఉందో over a period of time, అంటే ఒక 5-6 ఏళ్ళు దాటిన తర్వాత ఈ kidney failure అనేది రావడానికి ఆస్కారం ఉంది. Number 2 hypertension, hypertensive nephropathy అంటాం. అంటే బీపీ కూడా మనం అన్కంట్రోల్డ్గా కానీ చాలా రోజులు పెట్టుకుంటే గ్రాడ్యువల్గా kidney మీద ప్రెషర్స్ పడి కిడ్నీస్ అనేవి డ్యామేజ్ అవడానికి వీలవుతుంది. అట్లానే కొన్ని బై బర్త్ వస్తాయండి, కొన్ని కండిషన్స్ ఉంటాయి, గ్లోమరులో నెఫ్రైటిస్ అని ఉంటాయండి. వాటి వల్ల కూడా ఈ కిడ్నీస్ అనేవి డ్యామేజ్ అవడానికి ఛాన్స్ ఉంది. కొంతమందికి అయితే ర్యాపిడ్గా డ్యామేజ్ అయిపోతుంది. దాంట్లో రకరకాలు ఉన్నాయి, మెంబరేనస్ గ్లోమెరులో నెఫ్రైటిస్ అని, ఆర్పీజీ అని చెప్పి రకరకాలు ఉన్నాయి కండిషన్స్. వాటిలో చాలా ఎర్లీగా కూడా, అంటే జనరల్గా ఈ క్రానిక్ రీనల్ ఫెయిల్యూర్ కొన్ని ఏళ్ల తరబడి స్లోగా ప్రోగ్రెస్ అవుతుంది కొంతమందికి. కొంతమందిలో ఇలాంటి జబ్బు ఉన్న వాళ్ళకి ఇమీడియట్గా డ్యామేజ్ అయిపోయి వితిన్ 1 year లోపల నార్మల్గా ఉన్న kidney కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయి క్రానిక్ kidney స్టేజ్లోకి వెళ్ళిపోతుందండి. సో ఇలాంటి కండిషన్స్ ఉంటాయి, నెఫ్రైటిస్ అంటాం వీటిని, గ్లోమెరులర్ నెఫ్రైటిస్ అని. ఇది కాకుండా పుట్టుకతో కొన్ని కండిషన్స్ ఉంటాయి, జెనెటికల్గా వస్తాయండి. దాన్ని అడల్ట్ పాలిసిస్టిక్ kidney disease అంటాం. దానిలో ఏంటంటే kidney నిండా చిన్న చిన్న బుడగల్లాగా తయారవుతాయి అన్నమాట. ఆ బుడగలు కిడ్నీని కంప్రెస్ చేసి గ్రాడ్యువల్గా kidney అనేది డ్యామేజ్ అయిపోయి ఫస్ట్ బీపీ లాగా తెలుస్తుంది మనకు, హైపర్ టెన్షన్తో ప్రజెంట్ చేస్తారు. తర్వాత అయ్యే కొద్దీ స్లోగా గ్రాడ్యువల్గా kidney ఫంక్షన్ అనేది తగ్గిపోతూ వస్తుందండి. ఫైనల్గా కంప్లీట్గా క్రానిక్ kidney ఫెయిల్యూర్కి వెళ్ళిపోయి ఎండ్ స్టేజ్ రీనల్ డిజీజ్ కూడా చాలామంది వెళ్ళిపోతారు. సో ఇది తెలియదు మనకు, పెద్దగా లక్షణాలు తెలియదు, కాకపోతే బీపీ ఒక్కటే మనకు తెలుస్తుంది ఇందులో. సో బీపీ గ్రాడ్యువల్గా పెరిగిపోతూ ఉంటుంది, మందులకి కంట్రోల్ అవ్వదు, దానివల్ల ఫర్దర్గా డ్యామేజ్ అయ్యి ఎండ్ స్టేజ్ kidney డిసీజ్కి వెళ్ళిపోతారు. సో ఇవి కొన్ని కారణాలండి. ఇవి కాకుండా కొంతమంది క్రానిక్గా కానీ ఈ అనాల్జెసిక్స్ అంటామే, పెయిన్ కిల్లర్స్ ఏవైతే యూజ్ చేస్తారో, పర్టికులర్గా ఎన్ఎస్ఐడ్స్ అని ఉంటాయి పెయిన్ కిల్లర్స్, అవి ఎక్కువ రోజులు వాడినప్పుడు దానివల్ల అనాల్జెసిక్ నెఫ్రోపతి అని వస్తుందండి. దానివల్ల కూడా రెండు కిడ్నీస్ డ్యామేజ్ అయ్యే రిస్క్ ఉంటుంది. అట్లనే నేను ఇందాక చెప్పినట్టు kidney స్టోన్స్ కానీ ఎక్కువ రోజులు కానీ మనం నెగ్లెక్ట్ చేస్తే రెండు కిడ్నీలు కూడా డ్యామేజ్ అయ్యే రిస్క్ ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా kidney స్టోన్స్ కానీ ఉన్నాయంటే మనం ముందుగానే రాకుండా ప్రివెంట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ అలానే నేను ఇందాక చెప్పినట్టు ఈ షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కంట్రోల్డ్గా పెట్టుకుంటే జనరల్గా క్రానిక్ kidney failure వెళ్లకుండా మనం ప్రివెంట్ చేయడానికి వీలవుతుంది. సో ఇవన్నీ కూడా కొన్ని కారణాలండి క్రానిక్ kidney ఫెయిల్యూర్కి. దీనికి గల లక్షణాలు ఏంటి? జనరల్గా క్రానిక్ kidney failure మనకు symptoms అనేవి ఒక క్రియాటినిన్ అనేది నార్మల్గా క్రియాటినిన్ 1, 1.2 దాకా ఉండాలండి. కానీ ఈ క్రానిక్ kidney failure గ్రాడ్యువల్గా పెరుగుతూ వెళ్తుంది, 2, 3, 4, 5 అట్లా. సో ఎవరికైతే క్రియాటినిన్ అనేది చాలా అంటే హై లెవెల్కి వెళ్తుంది, అంటే almost end stage renal disease అంటాం, అంతవరకు kidney symptoms పెద్దగా తెలియవండి. సో ఈ అక్కడ మనకు అక్కడ వరకు ఏంటంటే స్లైట్గా బీపీ పెరగడము, లేని వాళ్ళకి బీపీ రావడం, లేదా బీపీ ఉన్న వాళ్ళకి బీపీ మెడిసిన్స్ డోస్ పెరగడము, లేకపోతే నెంబర్ ఆఫ్ మెడిసిన్స్ డ్రగ్స్ పెరిగిపోవడము, ఇది కొంచెం ఇండైరెక్ట్గా తెలుస్తుందండి. ఇది కాకుండా కొంతమందికి హెడేక్ రావచ్చు, కొద్దిమందికి స్లైట్గా స్వెల్లింగ్ అనేది స్టార్ట్ అవ్వచ్చు, కళ్ళల్లో మొహంలో స్వెల్లింగ్ కానీ లేకపోతే కాళ్ళల్లో వాపు కానీ టెంపరీగా వచ్చి పోతూ ఉండొచ్చు. అలానే కొద్దిగా ఆకలి తగ్గచ్చు, లేదా వామిటింగ్ సెన్సేషన్ లైట్గా ఉండొచ్చు. ఇవన్నీ కూడా మనకు ఇండైరెక్ట్గా మనకు kidney failure ఉందని మనకు తెలిపే కారణాలు. అదే ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్కి వెళ్ళిపోయినప్పుడు, అంటే కంప్లీట్గా kidney ఫంక్షనింగ్ 10% కంటే తగ్గిపోయినప్పుడు దాన్ని ఎండ్ స్టేజ్ kidney disease అంటాం. అలాంటి కండిషన్లో డెఫినెట్గా అన్ని symptoms బయటపడతాయండి. ఎందుకు అంటే మన kidney వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకు. ఒకటి వాటర్ ఫిల్టర్ చేస్తుంది, అది వాటర్ మెటబాలిజం ఉంటుంది. అట్లానే ఎలక్ట్రోలైట్స్ అంటాం, అంటే మన సోడియం, పొటాషియం ఇవన్నీ కూడా అది ఫిల్టర్ చేస్తుంది. అట్లానే కొన్ని హార్మోన్స్ క్రియేట్ చేస్తుంది, విటమిన్ డి అని, ఐరన్కి సంబంధించిన ఎరిథ్రోపాయిటిన్ అని ఉంది, ఇవన్నీ కూడా హార్మోన్స్ దానిలోనే క్రియేట్ అవుతాయి. అట్లానే మన బాడీలో ఉన్న యాసిడ్ బేస్ దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది ఇది. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఒక్కసారి కిడ్నీస్ ఫెయిల్ అయినప్పుడు ఇవన్నిట్లో కూడా చేంజెస్ వస్తాయండి. దానివల్ల ఏమవుతుందంటే బాడీలో అసిడోసిస్ అంటాం, అది పెరుగుతుంది. అట్లానే ఎలక్ట్రోలైట్స్ అనేవి పెరిగిపోతాయి, అంటే సోడియం ఉండిపోతుంది, దానివల్ల వాటర్ రిటెన్షన్ వచ్చి ఒళ్ళంతా వాపు, కాళ్ళ వాపు, తర్వాత కడుపులో వాపు, నీరు, తర్వాత లంగ్స్లో నీరు చేరిపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే లక్షణాలు ఊపిరి ఆడదనమాట, పండుకున్నా కానీ నడిచినా ఎక్కువ దూరం నడవలేరు వీళ్ళు. సో ఆయాసపడిపోతుంటారు, ఏం తినలేరు, వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా తర్వాత ఏంటంటే రక్తహీనత వస్తుంది, అంటే రక్తం తగ్గిపోతుంది బాగా బాడీలో, సో చాలా వీక్నెస్ ఉంటుంది, ఏ పని చేయలేరు. సో ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన లక్షణాలు అనమాట. క్రానిక్ kidney ఫెయిల్యూర్లో ఇన్ని లక్షణాలు వస్తాయి. అలానే బీపీ మందులు మీరు ఎన్ని ఇచ్చినా కూడా అవి కంట్రోల్ అవ్వవు మందులతో. సో దానికి సంబంధించిన మళ్ళీ ఫర్దర్ ట్రీట్మెంట్ ఉంటుంది kidney ఫెయిల్యూర్కి, అది మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇవన్నీ కూడా కొన్ని లక్షణాలండి. కొద్దిమంది వెయిట్ లాస్ కూడా అవుతారు, because ఏం తినలేకపోతున్నారు కాబట్టి కొంచెం వెయిట్ కూడా తగ్గే రిస్క్ ఉంటుంది. సో ఇవన్నీ మనకు క్రానిక్ kidney ఫెయిల్యూర్లో ఉండే లక్షణాలండి. కానీ మనం ఈ లక్షణాలతోనే మనం 100% చెప్పలేం kidney failure అయిందా లేదని. సో మనం దీనికి చేయాల్సిన కొన్ని పరీక్షలు ఉన్నాయి, అవి మనం చేయాలి డెఫినెట్గా. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వచ్చేటప్పటికి మనం చేయాల్సింది kidney ఫంక్షన్ టెస్ట్ అంటాం. దానిలో blood urea, serum creatinine, electrolytes ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చెక్ చేయాల్సి ఉంటుంది. నార్మల్గా క్రియాటినిన్ అనేది అందరికీ కూడా 0.8 నుంచి 1.2 వరకు ఉంటుందండి. ఈ క్రానిక్ kidney failure పేషెంట్స్లో స్టార్ట్ అయ్యి ఒక 2, 3, 4 అట్లా పెరుగుతూ వెళ్తుందండి. అట్లానే ఎండ్ స్టేజ్ kidney డిసీజ్లో మటుకు క్రియాటినిన్ అనేది 10 కూడా దాటచ్చు, అంటే ఆల్మోస్ట్ జీరో ఫంక్షనింగ్ ఉంటుంది అనమాట వాటిలో. సో ఇలాంటి ప్రాబ్లం ఉన్నదాన్ని క్రానిక్ kidney failure అంటాము. సో దీనిలో మనకు ఈ క్రియాటినిన్ చూసిన తర్వాత ఫర్దర్గా మా ట్రీట్మెంట్స్ ఉంటాయండి. దీంతో పాటు ఒకసారి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అని చేస్తాం. ఆ కంప్లీట్ బ్లడ్ పిక్చర్లో మీకు హీమోగ్లోబిన్ ఎలా ఉంది, జనరల్గా ఇక్కడ నేను చెప్పినట్టు ఎరిథ్రోపాటిన్ అనే ఒక హార్మోన్ ఉంటుంది, దానివల్ల రక్తం ఫామ్ అవుతుంది. సో బ్లడ్ అనేది బాగా తగ్గిపోయి హిమోగ్లోబిన్ ఒక నార్మల్గా ఉండాల్సిన 13 నుంచి 15 లోపల వీళ్ళకి 6, 7, 8 అలా ఉంటుంది. సో బాగా 50% తగ్గిపోతుందండి. అలానే విటమిన్ డి అనేది కూడా మనకు కిడ్నీలో మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. సో ఆ హార్మోన్ వల్ల కూడా విటమిన్ డి తగ్గిపోయి బాడీలోని ఎముకలన్నీ కూడా చాలా వీక్ అయిపోయి కాల్షియం అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. సో చాలా ఈజీగా వాళ్ళు బ్రేక్ అయిపోవడము లేకపోతే ఫ్రాక్చర్స్ అవ్వడం కూడా జరుగుతుంటాయి వీళ్ళకి. దీంతోనే ఏమవుతుందంటే kidney failure ఉన్నందువల్ల ఈ కాల్షియం రిజార్ప్షన్ వల్ల పారాథైరాయిడ్ హార్మోన్ అని ఒకటి ఉంటుందండి, దానివల్ల అది కూడా పెరుగుతూ వెళ్తుంది అనమాట. అంటే అది బోన్లోని కాల్షియంని రీటైన్ చేయడానికి దాని లెవెల్స్ పెరుగుతాయి. దీనివల్ల ఇండైరెక్ట్గా మళ్ళీ కాల్షియం ఫాస్ఫేట్ రెండు కూడా మన మూత్రం ద్వారా ఎక్స్క్రీట్ అయిపోతాయి. సో దానివల్ల ఏమవుతుందంటే బోన్స్ ఇంకా వీక్ అయిపోతాయి, ఆస్టియోపోరోసిస్ అంటాం. సో వీళ్ళందరికీ కూడా బోన్ పెయిన్స్ లేదా మజిల్ పెయిన్స్ ఇవన్నీ వస్తాయి, వీక్నెస్, నడవలేరు కూడా కొన్నిసార్లు. సో ఇవన్నీ కూడా ఇండైరెక్ట్గా symptoms వస్తూ ఉంటాయి. సో మనకు ఈ క్రానిక్ kidney failure వచ్చిన వాళ్ళకి ఏం చేయాలంటే ఇట్లా కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత అల్ట్రాసౌండ్ చేసి మనం కిడ్నీస్ ఎలా ఉన్నాయి చూడాలండి. చాలామందికి కూడా కిడ్నీస్ చిన్నవి అయిపోయి ఉంటాయి, యాక్చువల్లీ స్మాల్ కిడ్నీస్ అయిపోతాయి. ఎక్సెప్ట్ నేను ఇందాక చెప్పినట్టు అడల్ట్ పాలిసిస్టిక్ kidney disease తప్పితే మిగతా అన్నింటిలో కూడా కిడ్నీస్ అనేవి చాలా చిన్నవి అయిపోయి కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయినట్టు మనకు తెలుస్తాయి. సో వీటిని మనం ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలి? ఎర్లీ ఫేసెస్లో ఏంటంటే మనం kidney failure ప్రోగ్రెస్ అవ్వకుండా మనకున్న బీపీని షుగర్ని స్ట్రిక్ట్గా కంట్రోల్ చేసుకుంటూ కొన్ని మెడిసిన్స్ ఉంటాయండి, యాంటీ ఆక్సిడెంట్స్ అంటాం. అవి వాడితే ఏంటంటే కిడ్నీస్ అనేవి ఫర్దర్గా డ్యామేజ్ అవ్వకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఫైనల్గా ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్కి వెళ్ళిన వాళ్ళకి మటుకు మనకు డయాలసిస్ అని ఉంటుందండి. దీనిలో రెండు రకాలు ఉంటాయి, హీమోడయాలసిస్ అని, పెరిటోనల్ డయాలసిస్ అని. ఈ డయాలసిస్ అనేది ఏం లేదు, మన కిడ్నీలు చేయాల్సిన పని ఈ మెషిన్ చేస్తుంది అనమాట. సో అది మనం రీప్లేస్మెంట్ చేసుకుంటూ రావాలి. కానీ ఈ డయాలసిస్ కూడా ఎక్కువ ఏళ్ళు చేయకూడదండి, ఎందుకంటే డయాలసిస్ వల్ల కూడా చాలా డిసడ్వాంటేజెస్ ఉంటాయి. సో టెంపరీగా మీకు kidney డోనర్ దొరికే వరకు ఈ డయాలసిస్ అనేది మనం కంటిన్యూ చేస్తూ ఉంటాము. వారానికి 3 సార్లు చేయడం జరుగుతుంది. తర్వాత ఐడియల్గా ఎవరైనా డోనర్ కానీ దొరికితే, kidney దానం చేసే డోనర్, సో అలాంటి వాళ్ళ kidney తీసుకొని మనం kidney రీప్లేస్ చేయగలిగితే దాన్ని kidney ట్రాన్స్ప్లాంటేషన్ అంటాము. అది ఐడియల్ అండి. క్రానిక్ kidney failure ఎవరికైతే ఎండ్ స్టేజ్ రీనల్ డిసీజ్ అయిందో, kidney కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయిందో అలాంటి వాళ్ళకి kidney రీప్లేస్మెంట్ ఒక్కటే ట్రీట్మెంట్. కాకపోతే టెంపరీగా ఎవరైతే డోనర్స్ దొరకరో వాళ్ళకి టెంపరీగా మనం ఈ మెషిన్ మీద, డయాలసిస్ మెషిన్ మీద ఆ రక్తం అనేది శుద్ధి చేసుకుంటూ వాళ్ళ లైఫ్ని ప్రొలాంగ్ చేయొచ్చు.
సో ఇవన్నీ కూడా క్రానిక్ kidney failure కి సంబంధించిన లక్షణాలండి. సో ఎవరి దగ్గర ఉంటే మటుకు ఇమీడియట్గా మీరు నెఫ్రాలజిస్ట్ని, ట్రాన్స్ప్లాంట్ సర్జన్ని ఇమీడియట్గా మీట్ అయ్యి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు ప్రాణానికి ఎటువంటి హాని ఉండదు. ఒకవేళ నెగ్లెక్ట్ చేస్తే మనం ప్రాణం పోయే రిస్క్ ఉంటుంది. క్రియాటిన్ అనేది మనకు మెయిన్గా kidney యొక్క ఫంక్షన్ ఇండైరెక్ట్గా చెప్తుంది అనమాట. అంటే మనకు kidney లో ఏవైతే ప్రొడక్షన్ ఉంటుందో ఈ క్రియాటినిన్ అనేది కేవలం kidney నుంచే ప్రొడ్యూస్ అవుతుంది. అండ్ క్రియాటినిన్ యొక్క లెవెల్స్ని బట్టి, ఎందుకంటే kidney లో ఏంటి మనకు ఈ బ్లడ్లో లెవెల్స్ అన్నీ కూడా ఎక్స్క్రీట్ అవుతూ ఉంటాయి. సో క్రియాటినిన్ ఎక్స్క్రీషన్ అనేది ఎప్పుడైతే తగ్గుతుందో క్రియాటినిన్ లెవెల్స్ అనేవి పెరగడం జరుగుతాయి బాడీలో. సో ఈ క్రియాటినిన్ లెవెల్స్ అనేవి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎందుకు అంటే మనకు kidney యొక్క ఫంక్షన్లో నార్మల్ లెవెల్స్ వచ్చేప్పటికి 0.8 to 1.2 నార్మల్గా ఉండాలండి, మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్ అంటాం. సో ఈ రెండు kidney లు కూడా డ్యామేజ్ అయితేనే క్రియాటినిన్ అనేది పెరుగుతుంది. చాలామంది తెలియదు ఇది. యూరియా పెరగంగానే ఏదో అయిపోయింది అనుకుంటారు. యాక్చువల్గా యూరియాకి క్రియాటినిన్కి కొరలేషన్ లేదండి. ఎందుకంటే యూరియా అనేది చాలా కారణాల వల్ల పెరుగుతుంది. పర్టికులర్గా మనం సరిగా వాటర్ తీసుకోకపోయినా, ఎనీ డీహైడ్రేషన్ కండిషన్లో, రకరకాల కండిషన్స్లో యూరియా అనేది పెరిగిపోతుంది. బట్ క్రియాటినిన్ పెరిగింది అంటే అర్థం రెండు కిడ్నీస్ డ్యామేజ్ అయితేనే క్రియాటినిన్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది పెరగడం. అది కూడా ఏంటంటే మీకు ఎండ్ స్టేజ్ వెళ్ళాలంటే చాలా కొన్ని నెలల తరబడి kidney మీద డ్యామేజ్ ఉంటే, ఇన్సల్ట్ ఉంటే తప్పితే ఈ క్రియాటినిన్ అనేది పెరగదండి. సో అందుకనే మనం చూస్తుంటాం ఎర్లీ స్టేజెస్ kidney failure ఉన్న వాళ్ళకి, పర్టికులర్గా లాంగ్ టర్మ్ షుగర్ ఉన్న, బీపీ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ క్రియాటినిన్ అనేది ఓన్లీ 0.1, 0.2, 0.3 అలా పెరుగుతూ వెళ్తుంది. సో క్రియాటినిన్ కానీ మనకు ఒక లెవెల్ దాటి 6, 7 కాక వెళ్ళింది అంటే ప్రాబబ్లీ కంప్లీట్గా kidney షట్ డౌన్ అయ్యని మనం అనుకోవాలి. సో ఇలాంటి వాళ్ళకి తప్పకుండా డయాలసిస్ అనేది చాలా అవసరం అండి.